ఏమండి, పాత నిబంధనలో అయినా క్రొత్త నిబంధనలో అయినా దేవుడు న్యాయానికి ఇచ్చిన విలువ గొప్పది. ఆ న్యాయానికి ఎంత గౌరవం ఇచ్చాడంటే ఆయన ఆ న్యాయాన్ని గౌరవించడానికి, న్యాయానికి న్యాయం చేయడానికే సిలువెక్కాడు. ఒకవేళ న్యాయాన్ని దేవుడు పట్టించుకోకపోతే ఆయన సిలువలో ప్రాణం పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే న్యాయం ప్రకారం మనందరం పాపులం, న్యాయం ప్రకారం మనందరం శిక్షార్హులం, న్యాయం ప్రకారం మనందరం అగ్నిగుండానికి వెళ్ళవలసిన వారం. అయితే మనందరం చేసినటువంటి దోషాలకు మనందరి తండ్రిగా న్యాయం ప్రకారం మనకు శిక్ష విధించి మన మీదికి న్యాయం ప్రకారం రావాల్సిన శిక్షను మన స్థానంలో ఆయన తన మీద వేసుకొని మన మీద ఉన్న ప్రేమను బట్టి మనల్ని తప్పించి, న్యాయం మీద ఉన్న గౌరవాన్ని బట్టి న్యాయాన్ని గౌరవించి ఆ దోష శిక్షను తన మీద వేసుకొని అటు మనల్ని రక్షించడానికి, న్యాయాన్ని గౌరవించడానికి మనందరికీ ప్రతిగా ఆయన సిలువలో బలి కావాల్సి వచ్చింది. దీన్ని బట్టి మనకు అర్థమైద్ది దేవుడు న్యాయమును ఎంత ప్రేమిస్తాడో, న్యాయ ప్రవర్తనను ఎంత ఇష్టపడతాడో, న్యాయాన్ని తప్పి మనం అడుగులు వేస్తే ఎంత అసహించుకుంటాడో, ఎంత ఇబ్బంది పడతాడో మనకి బైబిల్ గ్రంథం మొత్తం కూడా సాక్ష్యం ఇస్తుంది. అంటే తన ప్రాణం కంటే ఎక్కువగా న్యాయాన్ని ప్రేమిస్తాడు దేవుడు, ధర్మాన్ని ప్రేమిస్తాడు, సత్యాన్ని ప్రేమిస్తాడు, నీతిని ప్రేమిస్తాడు, దుర్నీతిని ద్వేషిస్తాడు. ఇదంతా మనలో న్యాయ ప్రవర్తన కలిగి ఉండునట్లు ఈ మాటలు మీ హృదయాల్లో నాటనివ్వండి. మనల్ని మనం పరిశీలించి చూసుకున్నప్పుడు మనం చేసే అన్యాయాలు ఏందో, ఎవరెవరి విషయంలో ఎలాంటి న్యాయాలు కనపరుస్తామో మన మనస్సాక్షికి తెలుసు, దేవుడికి తెలుసు. అందుకే క్రీస్తునందున్న మనందరం కూడా న్యాయ ప్రవర్తనను దేవుడు ఇష్టపడతాడనే విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మనం జాగ్రత్తగా నడుచుకోవాలి. సరే, నేను చెప్పగోరినటువంటి అసలు పాయింట్కి వస్తాను. నేను న్యాయాన్ని దేవుడు ప్రేమిస్తాడు. అసలు యేసు ప్రభు నాకు నచ్చింది అక్కడే, యేసు ప్రభు నాకు నచ్చింది అక్కడే. మిగిలిన వాళ్ళలాగా న్యాయాన్ని నిలబెట్టడానికి అన్యాయాలు చేయలే. ఒక ఆయన ఒక అన్యాయం చేస్తాడు. ఎందుకు ఈ అన్యాయం చేశావంటే న్యాయాన్ని నిలబెట్టడానికి చేశాను అంటాడు.
ఒక ఆయన ఒక అబద్ధం ఆడతాడు. ఎందుకు అబద్ధం ఆడావంటే సత్యాన్ని నిలబెట్టడానికి అబద్ధం ఆడాను అంటాడు. ఎంత దిక్కుమాలిన లాజిక్లు. అర్థమైందా? అవన్నీ రైట్ కాదు. న్యాయాన్ని నిలబెట్టడానికి అన్యాయం చేయటం, సత్యాన్ని నిలబెట్టడానికి అసత్యం ఆడటం రైట్ కాదు. న్యాయాన్ని నిలబెట్టడానికి తన ప్రాణాన్నే పణంగా పెట్టినవాడు యేసుక్రీస్తు ప్రభు. న్యాయాధిపతిగా నేరస్తులకు శిక్ష విధించటం న్యాయం, అది జడ్జి న్యాయం. మరి కన్న తండ్రిగా బిడ్డల్ని రక్షించుకోవటం తండ్రి న్యాయం. అందుకే జడ్జి న్యాయాన్ని బట్టేమో పాపికి శిక్ష విధించాడు, తండ్రి న్యాయాన్ని బట్టేమో తన బిడ్డను రక్షించడానికి తన ప్రాణమునే పెట్టాడు. ఇంత స్పష్టమైనటువంటి విషయం నేను వెంబడించిన విశ్వాసంలో నాకు కనబడలా. అంత కవరింగులు కన్విన్స్లే తప్ప అందులో నాకు న్యాయం కనబడలా. కానీ యేసు ప్రభువులో న్యాయం 100కు 100% నాకు కనబడింది. అందుకు కనెక్ట్ అయ్యాను నేను. స్తోత్రం చెప్పండి. ఈరోజు ఆ న్యాయాన్ని బట్టి మనందరినీ విమోచించడానికి సిలువనెక్కి ప్రాణం పెట్టిన ప్రభు విశ్వాస న్యాయాన్ని బట్టి తనను నమ్మిన వారందరి రక్షణకు కారకుడయ్యాడు. నమ్మి బాప్తిస్మం పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నువ్వు చేసిన పాపాలన్నిటికీ ఇదిగో నేను వెల చెల్లించాను కల్వరి సిలువలో. నా యందు విశ్వాసం ఉంచి నన్ను నమ్మి బాప్తిస్మం పొంది పాపాలను కడిగేసుకో, మారు మనసు పొంది రక్షణ పొందు. అప్పుడు నీవు నిత్య జీవానికి వారసుడవు, వారసురాలివి అవుతావు. ఇది యేసయ్య పిలుపు. దీన్ని మీరు గౌరవించి మీలో చాలామంది రక్షణ పొందారు. ఎంతమంది పొందారో చేతులు ఎత్తండి. చేతులు కదిలించండి. అట్లా పొందారా, పొందలేదా? పొందారు. మీరు అందరూ రక్షణ పొందారు. ఇంకా పొందనాళ్ళు ఎవరైనా ఉంటే రేపు వచ్చే బుధవారమే చివరి బుధవారం అనుకుంటాను. 70వ తారీఖా? సరే, 30వ తారీఖు అంట. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇంకా ఎవరైనా రక్షణ పొందకపోతే దేవుడు అనుగ్రహించినటువంటి కృపను గుర్తెరిగి నువ్వు ఇంకా సజీవుడు అయి ఉండగానే, నీ ప్రాణాన్ని ఇంకా దేవుడు తీసుకోకముందే, నీకు ఇచ్చిన దినములు సంపూర్తి కాకముందే, నేడు అను సమయం గతించి పోకముందే మారు మనసు పొంది నీ పాపముల కొరకు తన ప్రాణం పెట్టి తిరిగి లేచిన యేసునందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం పొంది నీ పాపాలను కడిగేసుకో. నిత్య జీవానికి వారసుడివి, వారసురాలివి అవుతావు. యేసయ్య శరీర రక్తాలలో పాలివాడవు, పాలిదానం అవుతావు. ఇందాక నీ పక్కన కూర్చున్న వాళ్ళు ప్రభు బలలో చేస్తుంటే కింద కూర్చొని వాళ్ళ ముఖాలు చూస్తున్నావు నువ్వు. ఎందుకో తెలుసా? నీకెవంది, నువ్వు ఇంకా బాప్తిస్మం పొందలా. పొందనప్పుడు నీ పాపాలు ఇంకా నీ మీదే నిలిచున్నాయి. పాపములు కడగబడిన వానికి ఆయన పరిశుద్ధ శరీర రక్తాలు ఇవ్వబడతాయి. ఆ పాపములు కడిగేసే ప్రక్రియ ఉచితం. ఫీజు లేదు, శ్రమ లేదు, రూపాయి ఖర్చు లేదు, ఒంటికి చాకిరీ లేదు. ఫ్రీ రక్షణ ఉచితం. కేవలం యేసు ప్రభు నా పాపముల కొరకు ప్రాణం పెట్టి తిరిగి లేచాడని నమ్మి పాత జీవితాన్ని విసర్జించి, పాత ఆరాధనలను విసర్జించి, పాత ఆచారాలను విసర్జించి క్రీస్తునందు విశ్వాసముంచి బాప్తిస్మం పొంది క్రొత్త జన్మ అనుభవంలోనికి రావటమే నీ బాధ్యత. ఒకవేళ నువ్వు అలాగూ చేయగలిగితే నీ పేరు జీవగ్రంథంలో రాయబడుతుంది. ఇది దేవుని ఆజ్ఞ.